ఖమ్మంలో దారుణం జరిగింది. ప్రసూన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో లిఫ్ట్ తెగిపడి ఓ మహిళ చనిపోయింది. ముదిగొండ మండలం వనవారి కృష్ణాపురం గ్రామానికి చెందిన సట్టు సరోజమ్మ అనే 55 ఏళ్ల మహిళ గుండె చికిత్స కోసం 3 రోజుల క్రితం హాస్పిటల్కి వచ్చింది. సరోజనమ్మకు స్టెంట్ వేశారు డాక్టర్లు. ఆ తర్వాత ఆపరేషన్ థియేటర్ నుంచి ఐసీయూలోకి షిఫ్ట్ చేస్తుండగా లిఫ్ట్ కింద పడిపోయింది. సరోజనమ్మకు తీవ్ర గాయాలయ్యాయి. ఆమెకు అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చారు డాక్టర్లు. చికిత్స పొందుతూ సరోజనమ్మ చనిపోయింది. దీంతో హాస్పిటల్ దగ్గర మృతురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళనకు దిగారు.
2 లక్షలు అడిగారు, డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీ కార్డు మీద చేపియండి అన్నాం. అంటే సరే అనేసి మొత్తం 1,30,000 ఆరోగ్యశ్రీ కార్డు మీద వచ్చినాయి. ఒక 30,000 ఏమో మా చేతులారా మేము కట్టినాం. ఆపరేషన్ చేశారు, అంత సక్సెస్ అయింది. బయటకు వచ్చింది. బయటకు వచ్చి అప్పుడే ఈ లిఫ్ట్ డోర్ ఓపెన్ చేసి ఆమెను లోపలికి తీసుకెళ్లారు. ఒక వార్డ్ బాయ్ ముందు వెళ్ళిండు, సెకండ్ వార్డ్ బాయ్ ఏమో అక్కడే ఆగిపోయిండు. ఏమైందేమో మేము ఇక్కడికి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయేసరికి పెద్ద పెద్ద సౌండ్లు వచ్చి కిందకి పైకి 2 సార్లు పైకి కిందకి దిగింది. ఆ అబ్బాయి మంచిగానే వచ్చిండు, ఆడ కూర్చున్నాడు వార్డ్ బాయ్. ఆయనకు ఆయాస 4 ఉందనేసి పోయి ఆక్సిజన్ పెట్టారు. మా అమ్మమ్మనేమో వీల్ చైర్ మీద మొత్తం రక్తంతో ఉంది, వీల్ చైర్ మీద కింద నుంచి తీసుకొని వచ్చారు. ఇంకా లోపల పడుకోబెట్టారు. ఏమైందంటే ఏం కాలే, ట్రీట్మెంట్ చేస్తున్నాం, మంచిగానే ఉంది అన్నారు. లాస్ట్కి వచ్చి.
లిఫ్ట్లోకి తీసుకుపోయారు. పిల్లగాళ్ళనేమో మీరు సాయి మెట్ల మీద రాండి, లిఫ్ట్లో తీసుకొస్తామని అన్నారు వాళ్ళు. అంత మాత్రం డోర్ వేస్తూనే ఉండరు, నేను నిలబడి చూస్తూనే ఉండ. కవ్వని కేకేసింది, తన్నుకుంది.
ఆమెకు ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకొచ్చినాం. హాస్పిటల్ నుంచి ఆ స్టంట్ వేసి అక్కడ 2 నిమిషాలలో ఇక మంచిగానే ఉందని చెప్పి డాక్టర్ గారు చెప్పి లిఫ్ట్ తీసుకొస్తే లిఫ్ట్లో నుంచి డైరెక్ట్ లిఫ్ట్ ఫెయిల్ అయ్యి స్టంట్ వేసిన 5 నిమిషాల్లోనే ఇట్లా జరిగింది. మేమేదో హాస్పిటల్కి వచ్చి మంచిగా ట్రీట్మెంట్ చేయించుకొని పోదామని మేము వస్తే ఆమెని ఈ రకంగా తీసుకొని పోవాల్సి వచ్చింది. మాకు జరిగింది అది అన్యాయం. ఇది ఫస్ట్ టైం కాదంట. మరి ఎంత అలర్ట్గా ఉంటున్నారు అనేది ఇక మీరే అర్థం చేసుకోండి. ఇంక అంతకంటే మేమేం మాట్లాడము.
మాకు ఇప్పుడు మాకేంది, మాకు న్యాయం కావాలా? ఆ న్యాయం అనేది మాకు తెలిస్తే తీసుకెళ్దాం, లేకుంటే.